గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. నెల్లూరులో రొట్టెల పండుగ నిర్వహిస్తున్నారు. ఆరవ తారీఖు మొదలైంది, పదవ తారీఖు కంప్లీట్ అవుతుందట. ఐదు రోజుల పాటు గొప్ప ఘనంగా చేస్తారు. ఘనంగా అంటే మరి జనాలు అక్కడికి లక్షల్లో వస్తారు. ఆ లక్షల్లో వచ్చే వాళ్ళందరూ కూడా మన జనమే. ఎవరో చెప్పండి, మన సెక్యులర్ హిందూ బంధువులు. మహిమలు, మ్యాజిక్లు, అద్భుతాలు జరుగుతున్నాయి అని ఒక ప్రచారం కానీ మొదలయ్యింది అంటే మన హిందూ బంధువులు ఎక్కడికైనా వెళ్తారు. అసలు రొట్టెలే కాదు, మట్టి మన్ను కూడా తినేస్తారు. భగవద్గీతలో ఏముంది? హిందూ బంధువులకు అనవసరం. రామాయణంలో ఏముంది? హిందూ బంధువులకు అనవసరం. భారతంలో ఏముంది? హిందూ బంధువులకు అనవసరం. మన శాస్త్రంలో ఏముంది? హిందూ బంధువులకు అనవసరం. మన పెద్దలు, పూర్వీకులు, ఆచార్యులు, మహాత్ములు ఏమని సెలవిచ్చారు? హిందూ బంధువులకు అనవసరం. ఏం కావాలి మన హిందూ బంధువుల కంటే? ఎప్పుడు ఏదో నేను ఇది అనుకున్నాను, నాకు ఈ సమస్య ఉంది, ఇది తీరాలి, ఈ సమస్య ఉంది, ఇది తీరాలి, ఆ సమస్య ఉంది, అది తీరాలి. జన్మంతా కూడా సమస్యలే. అవి తీరడం కోసం వీళ్ళు దర్గాలకు వెళ్ళి కొన్ని రకాల పండగలప్పుడు ఈ నిప్పులు అవన్నీ వేస్తారు. నిప్పులు నడవమని నడుస్తారు. చరణకోల చేతికిచ్చి ఒక వంద దెబ్బలు కొట్టుకోరా కోరి తిరుగుతుంది అంటే దెబ్బలు కొట్టుకుంటారు. ఇదిగో ఇలాంటి దర్గాలకు వెళ్ళేసేసి చెరువుల్లో మునిగి రొట్టెలు మార్చుకొని దర్గాలకు మొక్కి రకరకాల దారాలు కట్టి వీళ్ళు కూడా దారాలు రైతులు కట్టించుకొని ఆ చీపురులతోటి ఆ నెమలికల చీపురుతోటి బాతే బాధించుకొని ఆశీర్వాదం అనమాట శుభ్రంగా వచ్చేస్తారు. ఆ వచ్చేదారిలో మళ్ళీ ఏ పాస్టర్ కనపడి ప్రార్థన చేస్తాను అంటే తల వంచి పాస్టర్ ముందు ప్రార్థన చేయించుకుంటారు. ఆ వచ్చేదారులు ఇంకెవరైనా బాబాల గుళ్ళు ఇంకేమైనా ఉన్నాయి అంటే వాటిని కూడా సందర్శించి వస్తారనమాట. సమాధులు దర్శించుకోవడం అనే జబ్బు మన హిందువుల్లో బాగా ఎక్కువ మందికి ఉందన్నమాట. ఇదొక వ్యాధి. కలి ప్రభావం కాకపోతే ఈ సమాధులు అంటే వాళ్ళు వీళ్ళు చనిపోతే పూడ్చిపెట్టినవి ఏమైతే ఉంటాయో వాడిలోనే మన హిందూ బంధువులకి మహిమలు, మ్యాజిక్లు, అద్భుతాలు, రెమెడీలు మొత్తం అంతా కనపడుతూ ఉంటుంది. అది వేరే మతానికి సంబంధించింది కదండి రొట్టెల పండుగ అంటే. అబ్బే దేవుడు ఒక్కడే. ఎవరైతే ఏంటండి రామకృష్ణ అనుకుంటే ఏంటి, నారాయణ అంటే ఏంటి, శివశివ అంటే ఏమిటి, అల్లా అంటే ఏంటి, జీసస్ అంటే ఏంటి, దేవుడు ఒక్కడే కదా అని అద్భుతంగా మన హిందూ బంధువులు సెలవిస్తారంటే. ఇంత అద్భుతంగా ఇతర ఏ మతాల్లోనూ ఎవరూ మాట్లాడలేరు. ఇంత అద్భుతమైన వ్యాఖ్యానాలు మన హిందూ బంధువులు చేస్తారు. అది నాకు ఆశ్చర్యం కలుగుతుంది. ఆహాహాహా, ఎంత చిలకల్లా మాట్లాడగలుగుతారా అని. ఇంకా చెప్పాలంటే తెగించి ధైర్య సాహస లక్ష్మి అంటారు కదండి. వీళ్ళ తెగింపు ఎలా ఉంటుందంటే, నేను పలానా దర్గాకు పోయి ఏదో రొట్టె ముక్క తెచ్చుకుంటేనే నాకు ఈ పని అయ్యింది కాబట్టి నేను నమ్ముతా, నా ఇష్టం, నువ్వెవరు ఆడడానికి మాట్లాడతారు. ఎటొచ్చి ఫైనల్గా మన హిందూ బంధువులకి పనులు అవ్వడం ముఖ్యం. పనులు అవ్వడం కోసము వాళ్ళ పనులు ఏదైనా సరే అనుకున్నవి అవ్వాలి అనే ఒక కార్యక్రమానికి ఏ మతం వాళ్ళైనా సరే, ఏ ప్రక్రియ అయినా సరే, ఏదైనా సరే, అది శుభమా అశుభమా, మనం పోవచ్చా పోకూడదా ఏమీ అక్కర్లేదు, ఎంతకైనా తెగించి ఏదైనా చేయడానికి సిద్ధపడే వాళ్ళే మన నికార్సైన హిందూ బంధువులు. ఈ మధ్య సోషల్ మీడియా వలన కాస్త అవగాహన వస్తుందనుకోండి, వస్తున్నా సరే ఇలాంటి రొట్టెల పండుగలకి, దర్గాలకి, ఈ మొహర్రము ఇవన్నీ జరుపుకోవడానికి వెళ్తున్న హిందూ బంధువుల సంఖ్య తగ్గుదల ఏం కనిపించట్లేదు, లక్షల్లో బాగానే పెడుతున్నారు. అయితే నేను ఇక్కడ స్పష్టంగా ఒక విషయం చెప్పదలుచున్నాను. ముఖ్యంగా నేను ఈ వీడియో చేయడానికి కారణం అదే. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎవరు ఈ హిందువులు ఎవరైతే ఉంటారో అన్ని మతాలు ఒకటే, మాకు అందరూ దేవుళ్ళు ఒకటే, మేము సర్వమత సమానత్వం, మేము ఎక్కడికైనా పోతాము, మేము ఎక్కడైనా సరే దైవాన్ని దర్శించగలుగుతాము, అంత గొప్ప హృదయం ఉంది, అలాంటి యోగులు మేము అని చెప్పుకునే ఈ సెక్యులర్ హిందూ బంధువులకి చెవికి ఎక్కినా ఎక్కకపోయినా నా బాధ్యతగా చూస్తూ ఉండలేక రెండు మంచి మాటలు చెప్దాం అనుకుంటున్నా. ఒకటి ఏంటంటే, ఇలాంటి సమాధులు అన్య మతస్థులని వాళ్ళని ఈ పూడ్చిపెట్టిన సమాధులు ఏవైతే ఉంటాయో ఈ సమాధుల్ని దగ్గరికి, ఆ సమాధులు ఉన్న ప్రాంతానికి, అంటే అలాంటి దర్గాలకు కానీ, లేదంటే చర్చిల్లో సమాధులు ఉంటాయి కొన్ని చోట్ల, చర్చిలు వెనక అలాంటి చోట్లకు కానీ వెళ్ళితే ఖచ్చితంగా దోషం అంటుకుంటుంది. అలాంటి దర్గాలకి సమాధుల దగ్గరికి వెళ్ళేసి ఇంటికి వస్తే లక్ష్మి ఇంట్లో ఉండదు, దేవతలు ఇంట్లో ఉండరు. మీ కులదైవం ఎవరైతే ఉంటారో మీ కులదైవము ఖచ్చితంగా మిమ్మల్ని అనుగ్రహించడం మానేస్తాడు. మీ కులదైవాన్ని ఈ విధమైన చర్యలు ఏమిటి, దర్గాలకు పోవడము, సమాధులకు పోవడము, ఇలాంటివి చెయ్యకూడని, అంటే మన శాస్త్రాలలో లేనివి, హిందువులు చేయకూడని పనులు ఏవైతే ఉంటాయో అనాచారాలు అంటారు వీటిని, దురాచారాలు అని కూడా అంటారు వీటిని. ఇలాంటి చోట్లకు వెళ్ళి తిరిగి ఇంటికి వస్తే మీ కులదైవం మిమ్మల్ని అనుగ్రహించడు. కులదైవానికి ఖచ్చితంగా ఆగ్రహం కలుగుతుంది. దేవతలు ఇలాంటి ఇళ్లలో ఉండరు, లక్ష్మీదేవి లాంటి ఇంట్లో ఉండదు. మీకు రొట్టె ముక్క కావాలా, మీ కులదైవమో లేదంటే మీరు ఆరాధించే మీ ఈ పరివార దైవాలు ఎవరైతే మీ ఇంట్లో పెట్టుకుని మీరు పూజించుకుంటారో దేవీ దేవతల్ని, వాళ్ళు కావాలా, మీరు నిర్ణయించుకోవాలి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటో తెలుసునా, చాలామంది నెల్లూరులో రొట్టెల పండుగ చూసుకొని రొట్టె ముక్క తీసుకొని అటునటు నేరుగా మరలా మనం తిరుపతి వచ్చేసి తిరుపతిలో ఏడుకొండల వాడిని కూడా దర్శించేయాలన్నమాట. ఈ ప్రక్రియ పెట్టుకున్నారు కొందరు. అంటే ఎలాగో రొట్టెల పండుగ జరుగుతుంది, ఎలాగో మనం తిరుపతి దర్శనానికి వెళ్ళాలనుకున్నాము, నెల్లూరులో ఆగి అక్కడ నీ చెరువులో మునిగి ఆ రొట్టె ఒకటి సంపాదించుకొని ఆ తర్వాత అది తీసేసుకొని తిరుమల వెళ్ళాలి, స్వామి దర్శనం చేసుకోవాలి. ఇది అత్యంత అపచారం. వెంకటేశ్వర స్వామికి మనం చేసే అపచారం గుర్తుపెట్టుకోండి. వెంకటేశ్వర స్వామికి విపరీతంగా మడి ఉండాలి.
మడి అంటే నా ఉద్దేశము శుభ్రం బాగుండాలి వెంకటేశ్వర స్వామికి. ఆయనతోటి ఆటలు కాదు, గుర్తుపెట్టుకోవాలి. ఆయనతోటి ఆటలాడిన వాళ్ళు చాలామంది అడ్రస్ లేకుండా వెళ్ళిపోయారు. మనం వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాలంటేనే మనం వీరంతా శుభ్రంగా స్నానం చేసేసి నీట్గా ఉండి క్యూ లైన్లో క్యూ లైన్లో ఇచ్చే ప్రసాదం అది తీసేసుకుంటూ గోవింద నామస్మరణ చేసుకుంటూ వెళ్తాం. ఇంట్లో సూతకాలు అలాంటివి ఏమీ లేకుండా చూసుకుని వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళొస్తాం. ఇక వెంకటేశ్వర స్వామి విషయంలో, శుభ్రం విషయంలో, జాగ్రత్త విషయంలో మనం తీసుకు మనం పాటించే నియమాలు అన్నీ ఇన్ని కావు, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మీరు చూస్తూ చూస్తూ చనిపోయిన వాళ్ళని పూడ్చిపెట్టిన సమాధులు ఉన్న దర్గాలోకి వెళ్ళి ఆ దర్గాల చెరువుల్లో స్నానాలు చేసి ఆ దర్గాలను దర్శించి ఆ దర్గాలకు సమర్పించిన ఆ రొట్టె ఏదైతే ఉంటుందో ఆ రొట్టెను తీసుకొని అక్కడ నుంచి తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శిస్తున్నారంటే ఇదంతా పాపభూయిష్టమో, ఎంతటి అపచారమో, పరమాత్మ పట్ల ఎంతటి అపరాధమో తెలుసుకోవాలి హిందూ బంధువులు. ఏదో మనకి ప్రయాణ సౌలభ్యం బాగు, నెల్లూరులో ఆగి రొట్టె ముక్క పుచ్చుకున్నాము, నేరుగా తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని దర్శించి లడ్డు పుచ్చుకున్నాము, భలే తెలివిగా రెండూ దర్శించుకున్నాములే, ఉభయతారకంగా ఉంటుందని మీ తెలివితేటలో మీరు ఉంటున్నారు తప్ప అది ఎంతటి అనాచారమో, భగవంతుడి పట్ల అపచారమో మీకు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా ఇలాంటి వాటికి ప్రాయశ్చిత్తం చేస్తున్నా కూడా ప్రాయశ్చిత్తం బాబా గుర్తుపెట్టుకోండి. ఆ దర్గాలు సమాధులు దర్శించి దేవాలయాలు దర్శనాలు చేయకూడదు. దర్గాలు సమాధులు దర్శించిన తర్వాత నేరుగా ఇంట్లోకి వెళ్ళకూడదు. శుభ్రంగా తలస్నానం చేసి సచేల స్నానం, వస్త్రాల మీద శుభ్రంగా స్నానం చేసేసి ఆ తర్వాత ఇంట్లోకి వెళ్ళలేదంటే ఇంట్లో కూడా లక్ష్మి కూడా వెళ్ళిపోతుంది, దరిద్రం పడుతుంది. హిందువులు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సమాధులు దర్శించడము, సమాధులకి పూజలు, చనిపోయిన వాళ్ళని పూడ్చిపెట్టిన చోట్లకు వెళ్ళడము, వెళ్ళి పూజించడము, స్నానము ఏమి చేయకుండా ఇంటికి రావడము, పూడ్చిపెట్టిన సమాధులకి అర్పించిన నైవేద్యాలు అంటే ఈ రొట్టెలు లాంటివి ఇవన్నీ అన్నమాట తెచ్చుకోవడము, తినడము, పిల్లలకు పెట్టడము, ఇవన్నీ కూడా హిందువులకి అవైదికము. హిందువులకి ఇవన్నీ శాస్త్ర విరుద్ధమైన చర్యలు. ఇలా చేస్తే దీనికి ఖచ్చితంగా ప్రాయశ్చిత్తాలు కూడా చేసుకోవాలి. ఇంకొక విషయం తెలుసా, మీరు ఈ విధంగా దర్గాలు సమాధులని వీటి చుట్టూ తిరుగుతుంటే ఇంట్లో పూర్వీకులు పితృదేవతలు ఎవరైతే ఉంటారో, తాత ముత్తాతలు, అవ్వలు నానమ్మలు ఎవరైతే శరీరం వదిలేసి పితృలోకాలలో ఉంటారో వాళ్ళకు కూడా విపరీతంగా కోపం వచ్చి ఖచ్చితంగా శాపాలు పెడతారు. మన కులదైవం ఉంటే కులదైవాన్ని అర్చించకుండా, కులాచారం ప్రకారము చెయ్యాల్సినవి రిచువల్స్ సరిగ్గా చెయ్యకుండా, ఇంట్లో దేవతలను ఆరాధించకుండా వీళ్ళు ఎక్కడెక్కడో సమాధుల చుట్టూ దర్గాల చుట్టూ తిరుగుతున్నారు. మాకు టైంకి తద్దనాలు లాంటివి కూడా సరిగ్గా పెట్టరు. ఏ అమావాస్య వస్తే కాస్త నీళ్లు కూడా వదలరు వీళ్ళు, మాకు పోయి ఎవరెవరు సమాధుల చుట్టూ తిరుగుతున్నారని పితృదేవతా లోకాల్లో ఉన్న మీ మీ కుటుంబాలలో పితృదేవతలకి కోపాలు వచ్చి పితృశాపాలు కూడా తగులుతాయి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి నేను చెప్తున్నాను, హిందువులు ఇలాంటి చోట్లకు వెళ్ళకూడదు, జాగ్రత్త. అందరు దేవుళ్ళు ఒకటి కాదు, అన్ని మతాలు సమానము కాదు.
శాస్త్ర విధిని అనుసరించి ఏ ఏ దేవతల గురించి ప్రస్తావించబడ్డాయో మన శాస్త్రాలలో వాళ్ళని మాత్రమే మనం ఆరాధించుకోవాలి. అది కూడా గృహస్థులు ఆరాధించే విధానంగా గృహస్థులు ఎవరెవరికి ఏ ఏ పద్ధతులు నియమాలు చెప్పబడ్డాయో ఆ పద్ధతులను అనుసరించుకోవాలి. పది మంది చేస్తున్నంత మాత్రాన ఏది గొప్పది అనిపించుకోదు, గుర్తుపెట్టుకోవాలి. ఒక హిందువుగా సాటి హిందూ బంధువులకి చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నాను. రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు వాళ్ళంటే అక్కడ జనాలు ఎక్కువగా ఉంటారు కాబట్టి వాటి కోసము ఎక్కడ జనాలు ఎక్కువగా ఉండి ఒక ఉత్సవం జరుగుతుంటే అక్కడికి వచ్చిపోతూ ఉంటారు. వాళ్ళ విషయం వేరే. హిందూ బంధువులకి ఆచార వ్యవహారాలు ఉంటాయి, ఇల్లు వాకిలి పిల్లలు ఉంటారు కాబట్టి ఈ దర్గాలు సమాధులు చుట్టూ తిరిగే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. హిందువులను అప్రమత్తులను చేస్తూ ఈ వీడియో చేస్తున్నాను, గమనించగలరు. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.